T20 world కప్లో మేము ఆడమని బంగ్లాదేశ్ బయటికి వెళ్ళిపోయింది. దానికి నిరసనగా పాకిస్తాన్ ఆడినటువంటి నాటకాలు అన్నీ ఇన్ని కాదు. సరే, చివరికి తన యొక్క టీంని ప్రకటించిన తర్వాత కూడా అనేక నాటకాలు ఆడింది. ప్రకటించిన తర్వాత కూడా మేము ఆడము చేయమన్నారు. చివరికి దారిలోకి వచ్చింది అనుకున్నారు. లాస్ట్కి ఏమొచ్చేసి 15వ తారీఖు జరగబోయే భారత్ పాకిస్తాన్ మ్యాచ్లో మేము భారత్ని బహిష్కరిస్తున్నామని చెప్పింది, బహిష్కరించేసింది. కావాలంటే మేము నాకౌట్ స్థాయిలో అంటే సెమీఫైనల్లో కానీ ఫైనల్లో కానీ ఆడుతాం, కానీ ఇలా గ్రూప్ లెవెల్లో మాత్రం ఆడము అని బహిష్కరించింది. ఇంత చేసిన పాకిస్తాన్కి ఐసీసీ గట్టిగానే ఇస్తుంది. రేపు T20 world cup అయిపోయిన తర్వాత అనేక ఆంక్షల మధ్య పాకిస్తాన్ నడాల్సి వస్తుంది అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏం చేసిందంటే పాకిస్తాన్ కోసం ఐసీసీ ఉర్దూలో కామెంటరీ తీసుకొచ్చి పీటీవీ అనే ఒక ఛానల్లో టెలికాస్ట్ అయిపోతుంది. అది మాత్రమే కాదు, మైకో, తమాషా, ట్యాంప్మ్యాన్, ARY జప్ వంటి డిజిటల్ ప్లాట్ఫామ్లలో కూడా అందుబాటులోకి ఈ యొక్క ఉర్దూ కామెంటరీని ఉంచనుందట. అంటే ఇప్పుడు ఏంటి ఇది? డబ్బు మాత్రమే ప్రధానం ఇక్కడ ఐసీసీకి. భారత్ పాకిస్తాన్ మధ్య ఏదైతే ఒక పెద్ద ఇది ఉందో దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు అందరూ కూడా మన యొక్క ఎమోషన్ని. అటు పాకిస్తాన్ అభిమానులు కావచ్చు, ఇక్కడ మన అభిమానులు కావచ్చు, అందరం గొర్రెలు అయ్యామంతే. ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసమే పనిచేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం. మనమే మధ్యలో కొట్టుకు చేస్తున్నాం. ఇక అభిమానులైన ఇక నుంచైనా మారాలి. దేనికి ఎంత విలువ ఇవ్వాలో అంత విలువ ఇవ్వాలి. ఈరోజు వేల కోట్ల వ్యాపారం జరుగుతుంది క్రికెట్ మధ్యలో. ఇక బెట్టింగ్ యాప్లు అయితే ఇక మామూలుగా కాదు. ఈ బెట్టింగ్ యాప్లు కాకుండా బయట కూడా బెట్టింగ్లు. పాకిస్తాన్ భారత్ మ్యాచ్లు అయితే కొన్ని వేల కోట్ల వ్యాపారం బెట్టింగ్ జరుగుతుంది బయట లోపల కలిసి. ఆ యొక్క బెట్టింగ్ వ్యాపారానికి ఇప్పుడు పెద్ద నష్టం వచ్చేస్తుంది. అందుకు భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ లేకపోయేసరికి అందరూ ఇది తెగ బాధపడిపోతున్నారు తప్ప ఇంకేమీ ఇది కాదు. మరి జైషా ఉన్నాడు, దేనికోసం ఉన్నాడో మరి ఆ జైషా. మరి కొంతమంది ఏమంటున్నారు, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళకి ఉర్దూలోకి ఈ యొక్క దీన్ని తీసుకురావడం వల్ల పాకిస్తాన్ని ఇబ్బంది పెట్టారు, పాకిస్తాన్ని సందిగ్ధంలో పడేశారు అని. ఏం సందిగ్ధం? హ్యాపీగా వాళ్ళు ఉర్దూలో చూసుకుంటారు. ఇంతకుముందు ఎప్పుడైనా ఉర్దూలో ఉందా? ఐసీసీ తీసుకొచ్చిందా? అంటే ఇప్పుడు పాకిస్తాన్లో అది జరుగుతుంది ఇది జరుగుతుంది కాదు, చివరికి పాకిస్తాన్ని తన యొక్క ప్రసన్నం చేసుకోవడానికి ఐసీసీ చేస్తుంది. ఇంకెంతకు మించి ఏముంది?